ఓం గణేశాయ నమః, శ్రీ దుర్గాయ నమః. జై సంతోషి మాత. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి వారికి డిసెంబర్ పదహారు పదిహేడు తేదీల తర్వాత మీ జీవితంలో అద్భుతమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ఆ కోరికలు ఈసారి నిజం కాబోతున్నాయి. మరి ఈ మార్పుల వెనక ఉన్న రహస్యాలు ఏమిటి అనేది తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే అప్పుడే అన్ని విషయాలు మీకు తెలుస్తాయి. వృషభ రాశి వారు గత కొన్ని నెలలుగా అనేక సవాళ్ళు ఎదుర్కొంటున్నారు. ఉద్యోగపరంగా అసంతృప్తి, వ్యాపారంలో తడబాటు, వ్యక్తిగత జీవితంలో కొంత ఉత్కంఠ, ఆందోళన అనేవి ఎప్పటి నుండో మీరు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు ఆ కష్టాలు త్వరలోనే ముగియబోతున్నాయి. మీ జీవితంలో ఈ మార్పులకు ప్రధాన కారణం రాహువు మరియు కేతువు ప్రభావం. రాహువు మీ జీవితంలోకి కొత్త అవకాశాలను తీసుకువస్తుండగా, కేతువు మీరు గతంలో చేసిన తప్పుల నుండి పాఠాలను నేర్పించబోతుంది. వీటి అనుకూల స్థానం వలన మీకు ఆశ్చర్యకరమైన ఫలితాలు అందుకుంటారు. ఉద్యోగపరంగా చూసినట్లయితే ఈ రాశి వారికి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. అలాగే కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. వ్యాపారం చేసేవారు కొత్త ప్రాజెక్టులపై దృష్టి పెట్టడం అవసరం. ఎందుకంటే మీలో దాగున్న ఆత్మవిశ్వాసం ఇప్పుడు మీకు విజయాన్ని తీసుకువస్తుంది. ఆర్థికంగా కూడా ఇంతకుముందు అనుకున్న లాభాలు త్వరలోనే అందుబాటులోకి రానున్నాయి. ఈ రాశివారు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న బ్యాంక్ లోన్లు ఈ సమయంలో అయితే వీరికి అందనున్నాయి. గత ముప్పై రోజుల నుండి బ్యాంకుకు తిరిగి తిరిగి అలసిపోయి ఉన్నట్లయితే ఈరోజు ఉదయం పది గంటలకు మీ బ్యాంకు రుణాలు అనేవి మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తిగా మీకు అందనున్నాయి. అలాగే మీ పంటల విషయంలో వ్యవసాయం పరంగా కూడా ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.
వ్యాపార విషయంలో కొంతమేర అనుకూలత కనిపిస్తున్నా కొత్త ఒప్పందాలు జరిగే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించడం మంచిది. మీరు ఎవరినన్నా నమ్మి డబ్బులు ఇచ్చే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అలాగే అవతలి వ్యక్తి యొక్క స్వభావం గురించి కూడా మీరు తెలుసుకోండి. లేదంటే వారి చేతిలో మీరు మోసపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా చూసినట్లయితే చిన్నపాటి ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. ముఖ్యంగా తలనొప్పి, కండరాల నొప్పులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవి నీటిని ఎక్కువ తాగడం ద్వారా తగ్గుతాయి. ఉదయమే ధ్యానం, యోగా చేయడం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. విద్యాపరంగా ఈ వృషభ రాశి వారు తమ కృషితో మెరుగైన ఫలితాలు సాధించగలరు. యువతకు నూతన అవకాశాలు ఎదురవుతాయి. ఈ వృషభ రాశి వారికి విద్యాపరంగా చూసినట్లయితే తమ కృషితో విద్యార్థులు మెరుగైన ఫలితాలు సాధించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. యువతకు నూతన అవకాశాలు ఎదురవుతాయి. ఎవరైనా ఎగ్జామ్స్కు సిద్ధం అవుతుంటే ఈరోజు వ్యూహాత్మకంగా ప్లాన్ చేయడం మంచిది. కుటుంబ పరంగా చూసినట్లయితే ఈ రాశి వారికి కుటుంబ సభ్యులతో గడిపే సమయం మీ మనసును ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది. మీ భాగస్వామితో కొంతమేర విభేదాలు ఉండవచ్చు, కానీ శాంతియుతంగా మాట్లాడి పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది. వృషభ రాశి వారు ఈ మార్పుల్ని సరిగ్గా ఉపయోగించుకోవడానికి కొన్ని ముఖ్యమైన విషయాలు గుర్తుంచుకోవాలి. అలాగే బుధవారం రోజు ఉదయాన్నే వినాయకుడికి నమస్కారం చేసి గంగాజలాన్ని నీటిలో కలిపి స్నానం చేయడం మంచిది. అలాగే ఒక చిన్న నెయ్యి దీపాన్ని కూడా వినాయకుడి వద్ద వెలిగించడం మంచిది. ఇది రోజంతా శుభ ఫలితాలను అందిస్తుంది. మరిన్ని రాశి ఫలాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.